Supported by Property Box. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో తర్వాత రాబోతున్న స్పీకర్ గురించి చెప్తాను. ముందుగా వారు మాట్లాడే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. దీని పేరు 5 developmental aspects of Hyderabad real estate facts versus perceptions గురించి మాట్లాడబోతున్నారు. ఈ 5 Ds ఏంటి అంటే Musi, metro, RRR, fourth city and city improvement fund. వీటన్నిటి గురించి మాట్లాడి ఒక ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ పాస్ ఆన్ చేసి ఒక అవగాహనని, ఏది ఫ్యాక్ట్ ఏది పర్సెప్షన్ అని తెలియజేయవలసిందిగా నారెడ్కో తెలంగాణ ప్రెసిడెంట్ శ్రీ విజయ్ సాయి మేకా గారిని వేదికపైకి ఆహ్వానించేద్దాం మనందరి చప్పట్లతోటి.
Hyderabad city development initiatives అంటే 5 Ds. 5 Ds అంటే regional ring road RRR, దాదాపు ఇది 300 కిలోమీటర్స్ పైన డిస్టెన్స్తో వస్తుంది. మనకి ORR outer ring road 159 kilometers. So 159 kilometers తోటే మనకి ఎంత ల్యాండ్ అవైలబిలిటీ వచ్చింది, ఎంత ఏరియా డెవలప్ అయింది, కనెక్టివిటీ ఎంత బాగా ఇంప్రూవ్ అయింది అంటే మనందరం ఎక్స్పీరియన్స్ చేసాం. చాలామందికి వాటితో డిఫరెంట్ డైరెక్షన్స్లో హైదరాబాద్ ఆల్ డైరెక్షన్స్లో బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా మనందరికీ వచ్చినాయి. సో అలాంటిది ఇప్పుడు RRR అంటే it is almost covering more than 70% of Telangana ఏరియాని కవర్ చేస్తారు RRR, and international స్టాండర్డ్స్తో డెవలప్ చేయబోతున్నారు. That is going to be another big game changer. So మీరు కొత్తగా ఎక్కడైనా ల్యాండ్ పార్సిల్స్ అక్వైర్ చేయాలన్నా, future investment, long term investment దృష్టిలో పెట్టుకుంటే you can explore the locations near by this RRR. So this a big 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 area. మనకి ORR 150 kilometers, 1 kilometer on either side growth corridor కింద కొత్త మాస్టర్ ప్లాన్ చేశారు. 1 కిలోమీటర్ ఐదర్ సైడ్ తీసుకుంటేనే మనకు ఓన్లీ దాదాపు 70,000 ఎకరాలు అందుబాటులోకి వచ్చింది. సో అలాంటిది మీకు RRR 300 acres అంటే చాలా ల్యాండ్ అవైలబిలిటీలోకి వస్తుంది. గవర్నమెంట్కి చాలా డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ కానీ, కొత్త ప్రాజెక్ట్స్కి ల్యాండ్ అలాట్ చేయడానికి కానీ చాలా బిగ్ ఆపర్చునిటీ వస్తుంది. సో అది first RRR. The second one is first time I think Hyderabad city డెవలప్మెంట్కి దాదాపు బడ్జెట్లో 10,000 crores మన స్టేట్ గవర్నమెంట్ అలొకేట్ చేసింది. సో హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ మీద వాళ్ళకి ఎంత సీరియస్గా ఉన్నారో ఈ యాక్ట్తో మనకు అర్థమవుతుంది. చాలాసార్లు మనకి జిహెచ్ఎంసీ నుంచి హెచ్ఎండి ఇన్కమ్ గవర్నమెంట్ తీసుకునేది, అంటే వాళ్ళకి డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ లేకుండా చాలా కన్స్ట్రైంట్స్. అలాంటిది గవర్నమెంటే 10,000 crores only for Hyderabad city డెవలప్మెంట్కి ఇస్తుందంటే that is a big initiative. So దానివల్ల మనకి చాలా ఏరియాల్లో ఉన్న ట్రాఫిక్ కంజెషన్ తగ్గిపోతుంది. అట్లాగే ఎలివేటెడ్ మెట్రో, ఎలివేటెడ్ కారిడార్స్ అనేది హైదరాబాద్ ఈస్ట్లో డెవలప్ చేయబోతున్నారు. ప్యారడైజ్ జంక్షన్ నుంచి మేడ్చల్ సైడు అటు, అవి కూడా that will యాక్చువల్గా reduce lot of traffic congestion in the city. ORR అనేది లేకపోతే అసలు మనకి Hyderabad it will die on its own. So ORR వేసినప్పుడు 500 ఫీట్ విడ్త్ ఎందుకు, మనకి అసలు హైదరాబాద్కి అంత నెసెసిటీ ఉందా, నీడ్ ఉందా అని చాలామంది క్వశ్చన్ చేశారు. ఇవాళ అసలు ఓఆర్ఆర్లోనే ట్రాఫిక్ జామ్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. సో దీంతోపాటు మనకి మెట్రో కనెక్టివిటీ will అన్ని ఏరియాలకి గవర్నమెంట్ లాజిస్టిక్గా ఆలోచించి ఎటు పక్కనైతే మెట్రో కనెక్టివిటీ ఉంటే బాగుంటుందో ఆ ఏరియాస్ అన్నిటికీ కొత్తగా మెట్రో కనెక్టివిటీ ఎక్స్టెండ్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు మియాపూర్ ఉంది, the biggest next big market is BHEL. So BHEL వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు, ఇటు సైడ్ మేడ్చల్ వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు. తర్వాత ఉప్పలును మన ఎల్బీ నగర్ మధ్యలో there is a disconnect, అది కనెక్ట్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్కి మెట్రో రైల్ వస్తుంది. సో వీటన్నిటితోటి కొత్తగా చాలా చోట్ల రియల్ ఎస్టేట్ ఇంప్రూవ్మెంట్ ఛాన్సెస్ ఉంది, బిజినెస్ ఆపర్చునిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా Musi river front development authority దాదాపు సిటీలో మీకు నార్సింగి దగ్గర నుంచి దాదాపు బియాండ్ ఉప్పల్ వరకు ఆల్ అలాంగ్ మూసీని మనకి డెవలప్ చేయబోతున్నారు government. Both sides of Musi again అదంతా క్లీన్ చేసి టూరిజం పొటెన్షియల్ పెంచడానికి కానీ లేకపోతే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేయడానికి కూడా గవర్నమెంట్ కొన్ని పాకెట్స్ ఐడెంటిఫై చేస్తుంది. మలక్పేటలో రేస్ కోర్స్ ఒకటి, అట్లా ఇటు పక్కన నార్సింగ్ దగ్గర కొన్ని ల్యాండ్ ప్యాకెట్స్ ఐడెంటిఫై చేసి మల్టీ స్టోరీడ్ ప్రాజెక్ట్స్ కొన్ని, తర్వాత టూరిజం ప్రాజెక్ట్స్ కొన్ని డెవలప్ చేయబోతున్నారు. That will change the I think face of Hyderabad. మనకి సిటీలో నుంచి ఒక వాటర్ ఫ్రంట్, క్లీన్ వాటర్ ప్రవహిస్తూ ఉంటే మురుగు నీళ్ళకి బదులు, so that will change the image and face of Hyderabad. That is another very good big initiative by the government of Telangana.
ఇది కాకుండా ఫోర్త్ సిటీ మనకి Hyderabad, it is already tri city, Hyderabad, Secunderabad and Cyberabad. So fourth city అనేది ఇంకోటి డెవలప్ చేయబోతున్నారు. The biggest advantage మనకి ఇండియాలో ఏ స్టేట్కి కూడా ఎనదర్ బిగ్ స్టేట్ డెవలప్ చేసే ఆపర్చునిటీ లేదు. Because ప్రతి చోట కూడా ల్యాండ్ ప్రాబ్లం ఉంది, ల్యాండ్ అవైలబిలిటీ ప్రాబ్లం ఉంది, కనెక్టివిటీ ప్రాబ్లం ఉంది. But luckily for Hyderabad, because of ORR and because of all the earlier big initiatives by government, fourth సిటీకి బిగ్ రోడ్ కనెక్టివిటీ కూడా ఉంది. సో the biggest advantage మనకి ఇప్పుడు హైదరాబాద్లో చాలా ప్లేస్లో రోడ్ విడ్తులు చాలా తక్కువ ఉన్నాయి, ట్రాఫిక్ కంజెషన్ ఉంది, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కావాల్సిన ల్యాండ్ పార్సల్స్ ఎక్కడా లేవు. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనకి కావాల్సిన గవర్నమెంట్ డిస్పెన్సరీస్ కానీ, పబ్లిక్ లైబ్రరీస్ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ కానీ, ఇవి చాలా ప్రాంతాల్లో గవర్నమెంట్ డెవలప్ చేద్దామన్న ల్యాండ్స్ అవైలబిలిటీ లేని పరిస్థితి ఉంది. సో ఈ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కూడా ఈ ఫోర్త్ సిటీలో, అంటే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఓవర్కమ్ చేస్తా, మనకి హైదరాబాద్ సిటీలో ఉన్న ప్రాబ్లమ్స్, మనకి స్టామ్ వాటర్ ఇష్యూ ఉంది, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ సప్లై ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటిని ఓవర్కమ్ చేసి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఫోర్త్ సిటీ డెవలప్ చేయడానికి is a big development opportunity for the government. And also there will be so many new projects that will come up, like hospitals, education institutions, ఇవన్నీ కూడా ఈ ఫోర్త్ సిటీలో రాబోతున్నాయి అలాంగ్ విత్ ఫార్మా. సో ఇన్ని డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ ఒక స్టేట్ క్యాపిటల్లో, స్టేట్ క్యాపిటల్కి సమీపంలో రావటం అనేది ఇండియాలో ఏ ప్రాంతంలో లేదు. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే హైదరాబాదు రియల్ ఎస్టేట్ భవిష్యత్తు రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడున్న ల్యాండ్ రేట్సే మనం కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి అనుకుంటున్నాము. 20 years back, 20 years back, 25 years back land cost 10 lakhs అంటేనే చాలా ఎక్కువ అనుకునే రోజుల నుంచి ఇవాళ చాలా ప్రాంతాల్లో 10 క్రోర్స్ కూడా ఇంతేనా అనే పరిస్థితుల్లో వచ్చారు. సో అంత అప్రిసియేషన్, ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి because of the development initiatives and because of the opportunity. అంటే ల్యాండ్ కాస్ట్ ఊరికనే పెరగదు, దానివల్ల రిటర్న్స్ వస్తుంటే తప్పితే ఎవరు కొనరు, డెవలపర్ కూడా ఎక్కడ ల్యాండ్ తీసుకోరు. And IT again is doing well. కొత్త కొత్త IT projects కూడా చాలా వస్తున్నాయి. So fourth city is another big opportunity in that area, in that direction.
అండ్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా కొత్త కనెక్టివిటీ ఫోర్త్ సిటీకి డెవలప్ చేయబోతున్నారు. సో ఈ 5 Ds, వీటన్నిటి వల్ల, ఈ 5 Ds వలన, స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ వలన రాబోయే రోజుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గ్రోత్ అనేది బాగానే ఉంటుంది. అంటే మనందరం కూడా మనకి కావాల్సింది కూడా ఏంటంటే స్పెక్యులేటివ్ గ్రోత్ అనేది మనకు అవసరం లేదు. మనకి రీజనబుల్ గ్రోత్, అంటే ఎప్పుడు కూడా గ్రోత్ రీజనబుల్గా ఉంటే సస్టైన్ అవుతుంది. స్పెక్యులేటివ్ గ్రోత్ అంటే ఒక బబుల్ లాగా స్పెక్యులేటివ్ గ్రోత్ కనుక ఎక్కడుంటే అక్కడ అది ఎప్పుడు బరస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా మనకి రీజనబుల్ గ్రోత్ అనేది అన్ని ఏరియాల్లో వస్తే మనకి సర్వైవ్ అవుతుంది, సస్టైన్ అవుతుంది. సో రాబోయే రోజుల్లో ఈ 5 Ds వలన హైదరాబాద్ నెక్స్ట్ లెవెల్. ఇందాక స్పీకర్లు చాలామంది అన్నారు, హైదరాబాద్ మేము ఎప్పుడో ఇదివరకు చూసిన దానికంటే కూడా చాలా మిగతా క్యాపిటల్స్లో బాంబేతో బెంగళూరుతో కంపేర్ చేస్తే హైదరాబాద్ డెవలప్మెంట్ చాలా బాగుంది అని. సో నెక్స్ట్ 5-10 ఇయర్స్లో వాళ్ళు ఇంకా ఆశ్చర్యపడే విధంగా ఈ కొత్త డెవలప్మెంట్స్ అన్నీ హైదరాబాద్లో రాబోతున్నాయి. సో వీటన్నిటిని మీరు రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ లొకేషన్లో ప్రాపర్టీస్ని ఐడెంటిఫై చేసుకోవాలి, ప్రాపర్ స్టడీ చేయాలి. అక్కడ ఇన్వెస్ట్ చేస్తే అందరికీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. సో మీరందరూ ఈ పాకెట్స్ని సర్వే చేసి బాగా హీట్గా, అంటే స్పెక్యులేటివ్గా బాగా ల్యాండ్ ఎక్కువ ఉన్న చోట కొనవాకండి, because that is a big problem. So రీజనబుల్గా ల్యాండ్ రేట్స్ ఉన్న చోట కొంటే ఏంటంటే అప్రిసియేషన్ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కొంచెం మార్కెట్ స్టడీ చేయండి. మీకు అందరికీ అంటే చాలామందికి రియల్ ఎస్టేట్లో అనుభవం ఉంది. ఇవాళ మనకి చాలా చోట్ల నుంచి కూడా మార్కెట్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి, రీసెర్చ్ రిపోర్ట్స్ కూడా. ఇదివరకు అవి అంత ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉండేది కాదు. రిజిస్ట్రేషన్స్ ఎలా ఉంటున్నాయి, లేకపోతే కొత్త పర్మిషన్స్ ఎలా ఉంటున్నాయి, కొత్త ప్రాజెక్ట్స్ రిజిస్ట్రేషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మనకి రెగ్యులర్గా రీసెర్చ్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటిని అనలైజ్ చేసుకుని డిఫరెంట్ లొకేషన్స్లో కనుక.